Intibhojanam ఛానల్కి మీ అందరికీ స్వాగతం చెప్తుందండి మీ ఆశా జ్యోతి. మరి తొలిఏకాదశి పండగకి ప్రసాదంగా తయారు చేసుకునేటటువంటి పేలపిండిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 1.5 గ్లాసు నీళ్లు పోసుకోండి. ఈ లోపల మనం జొన్నలను తీసుకుందాము. జొన్నలు రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి తెల్ల జొన్నలు, అలాగే రెండవది పచ్చ జొన్నలు. మనం ఈ పేలపిండి తయారు చేసుకోవడానికి తెల్ల జొన్నలు తీసుకుంటున్నామండి. పచ్చ జొన్నలు అనేవి కొంచెం చిరుచేదుగా ఉంటాయి. అయితే ఈ పేలపిండికి మనం తెల్ల జొన్నలు మాత్రమే వాడాలి. కొన్ని చోట్ల మొక్కజొన్నలతో కూడా ఈ పేలపిండిని తయారు చేస్తారు. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఒక కప్పు జొన్నల్ని ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత వీటిలోకి వేసుకోవాలి. ఒకసారి గరిటెతో కలియబెట్టేసేసుకొని ఏవైనా గింజలు తేలుతూ ఉన్నట్లయితే వాటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత 2-3 నిమిషాల్లోనే ఇవన్నీ కూడా ఈ విధంగా మరుగుతున్నట్టు కనిపిస్తుంది. అంటే గింజలతో సహా మరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలియబెట్టేసేసి, దేనికంటే అడుగున ఉన్న జొన్నలు అతుక్కుని ఉంటాయి కాబట్టి ఒక్కసారి కలియబెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక జల్లెడలోకి వంపేసుకొని పూర్తిగా తేమ లేకుండా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ని తీసుకొని చక్కగా పరుచుకోవాలి. నేను ఇక్కడ త్వరగా ఆరిపోవటం కోసం మందపాటి టవల్ని తీసుకుంటున్నానండి. దీన్ని చదునుగా పరుచుకొని దీని మీద వడకట్టుకున్నటువంటి జొన్నలని మొత్తాన్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే వెడల్పుగా చేసుకుంటున్నాను. మీరు నిదానంగా చేసుకునేటట్లయితే అవి ఆరిపోయిన తర్వాత వేసుకోవచ్చండి. నేనైతే వడకట్టుకున్న వెంటనే వేస్తున్నాను కాబట్టి గరిటెతోటి ఈ విధంగా అనుకున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే చక్కగా ఇవి చల్లారిపోయాయి. తడంతా కూడా పీల్ చేసుకుంది. ఈ విధంగా క్లాత్ తోటి తుడిచేసేసి ఎక్కడ పొడన్నది లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఏ విధంగా పేలాలుగా చేసుకోవాలో చూద్దాము. చూడండి, మనం తీసుకున్న కప్పు జొన్నలు అనేవి కొంచెం పెద్దవిగా అయిపోయి కప్పు నిండుగా వచ్చేసాయి. ఇప్పుడు మందపాటి కడాయిని వెడల్పుగా ఉండేది తీసుకోవాలి. దాంట్లోకి కేవలం ఒక పెద్ద టేబుల్ స్పూన్ మాత్రమే జొన్నలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒక 2-3 సార్లు గరిటెతోటి కలియబెట్టుకున్నట్లయితే అడుగున అంటుకోకుండా ఉంటాయి. ఆ తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకోవాలి మంటని. మూత ఒకటి పెట్టుకున్నట్లయితే మనకి ఈ విధంగా పూలులాగా వస్తున్నాయి.
మనం సిమ్లో పెట్టుకున్న లేదా మరీ హైలో పెట్టుకున్న ఈ పేలాలు అనేవి రావండి. ఇలా అన్నీ వచ్చేసిన తర్వాత మూత తీసేసి వీటిని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పూలులాగా పేలాలు అనేవి వచ్చేస్తాయి. కొన్ని గింజలు అయితే మనకి గింజగానే ఉంటుంది, కానీ అవి చిట్లి ఉంటాయి కాబట్టి వాటిని కూడా మనము వాడుకోవచ్చు. ఈ విధంగా మిగిలిన జొన్నలన్నింటినీ కూడా పేలాల్లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మనకి పేలాలు తయారవుతున్నప్పుడు శబ్దం వస్తూ ఉంటుంది. అవి పూర్తిగా ఆగిపోయిన తర్వాత మూత తీసేసి వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని మరలా జొన్నల్ని వేసుకోవాలి. ఇలా ఒక కప్పు జొన్నలకి ఎన్ని పేలాలు వచ్చాయో చూడండి. ఇప్పుడు దీంట్లో సగం వరకు నేను మిక్సీ జార్లో వేసుకొని చక్కగా బరకగా పిండిలా తయారు చేసుకున్నాను. ఇది మరీ మెత్తగా ఉన్నా బాగోదు, అలాగే బాగా బరకగా ఉన్నా కానీ అసలు బాగోదండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా సగం జొన్నలకి ఈ విధంగా మనం ఏ కప్పుతో అయితే జొన్నలను తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని తీసుకుంటున్నాం. మీరు తీపి తక్కువగా తినేవాళ్ళైతే కొంచెం బెల్లం తగ్గించి తీసుకోండి. ఆ తర్వాత 4 యాలక్కాయలని కూడా వేసుకొని దీన్ని కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్నట్లయితే రోలును వాడుకోండి, లేదంటే ఈ విధంగా మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చివరిగా ఈ జొన్న పిండితో పాటుగా పావు కప్పు వరకు కూడా చట్నీ శనగపప్పుని తీసుకోవాలి. అందులోకి ఒక 15-20 ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. దీన్ని కూడా కొంచెం బరకగా మనం గ్రైండ్ చేసేసుకొని ముందుగా వేసుకున్నటువంటి జొన్న పిండి మొత్తంలోకి కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తాన్ని కూడా ఒకసారి కలియబెట్టేసినట్లయితే మనం వేసుకున్నటువంటి బెల్లం అంతా కూడా కలిసిపోతుంది. ఇలా తయారు చేసినటువంటి ఈ పేల పిండిని తొలి ఏకాదశి రోజున పితృదేవతలకి నైవేద్యంగా పెడతారండి. దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చక్కగా నిల్వ ఉంటుంది. మరి నేను చూపించినట్టుగా మీరు కూడా మీ ఇంట్లో జొన్న పేలాలని తయారు చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి.